గాడ్ ఆఫ్ మాసెస్ అలియాస్ నటసింహం బాలయ్య అఖండ సీక్వెల్తో చిన్నపాటి దాడి చేశాడు. టీజర్తో షేక్ చేసిన బాలయ్య శివతాండవం చూపించేందుకు వచ్చాడు. ఎవరూ ఊహించని విధంగా టీజర్ పేలింది. నార్త్ ఇండియాలో దుమ్ము దులిపేలా ఉంది. ఇలా గాడ్ ఆఫ్ మాసెస్ అటాక్ చేసిన వారంలోపే మ్యాన్ ఆఫ్ మాసెస్ రంగంలోకి దిగుతున్నాడు. వార్ టూ ట్రైలర్ అనౌన్స్మెంట్, రెండో టీజర్ దాడి ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది. కట్ చేస్తే ఈలోపే ఇక ఆగనంటున్నాడు ప్రశాంత్ నీల్. కేవలం వార్ టూ ప్రమోషన్లో ఎమోషన్ బాగా క్యారీ అవ్వాలని డ్రాగన్ టీజర్ని ఆపేశారు. ఎట్టి పరిస్థితుల్లో జూన్ ఇరవై లోపు ఈ ట్రైలర్ రిలీజ్ చేయాలనేది ప్రశాంత్ నీల్ టార్గెట్. అక్కడే వార్ టూ మూవీ టీంతో తెర వెనక పెద్ద వారే జరుగుతోంది. సీన్లోకి ఎన్టీఆర్ వచ్చి ఎవరిని కూల్ చేశాడు? అసలు ప్రోమో విషయంలో ఏం జరుగుతోంది? Take a look.
నటసింహం బాలయ్య ఇక మీదట నటసింహం కాదు, గాడ్ ఆఫ్ మాసెస్. ఆల్రెడీ బిరుదు మారింది. అఖండ పాన్ ఇండియా హిట్ తర్వాత సీక్వెల్ అఖండ టూ రాబోతుంది. అఖండలో శివతాండవం ఎలా ఉంటుందో ఆల్రెడీ టీజర్తో బాంబు పేల్చి తేల్చాడు బోయపాటి. లాజిక్స్ ఎలా ఉన్నా త్రిశూలాన్ని ఫ్యాన్లా తిప్పుతూ విలన్స్ తలలు నరికే వీడియో సౌత్ కంటే నార్త్ ఇండియాలోనే ఎక్కువగా వైరల్ అవుతుంది. ఇక ఇదే రేంజ్లో ఓవర్ the top action సీన్స్కి devotional touch ఉండి ఉంటే ఇది కార్తికేయ టూ బ్రహ్మాస్త్రాన్ని మించే అవకాశం ఉంది. నార్త్ ఇండియాలో ఆల్రెడీ ఈ మూవీ రైట్స్ ఏకంగా రెండు వందల యాభై కోట్లకు అడుగుతున్నారట. కానీ టీజర్ వచ్చాకే లెక్కలు మారాయి. నాలుగు వందల కోట్ల వరకు నార్త్ ఇండియా రైట్స్ డిమాండ్ చేస్తున్నారట ఫిల్మ్ మేకర్స్. ఏది ఏమైనా ఎన్టీఆర్ బాబాయ్ గాడ్ ఆఫ్ మాసెస్ బాలయ్య వచ్చి అఖండ టూ టీజర్తో బాంబు పేలిస్తే మ్యాన్ ఆఫ్ మాసెస్గా అబ్బాయి ఆటం బాంబు పేల్చబోతున్నాడు. ఈ వీకెండ్లోగా తన war two movie trailer announcement రాబోతోంది. ఇంతవరకు వార్ టూ టీజరే వచ్చింది. వార్ టూ ట్రైలర్ మోస్ట్లీ ఈ నెల ఇరవై ఐదులోగా రిలీజ్ చేసే ఛాన్స్ ఉందనే ప్రచారం జోరందుకుంది. తర్వాత వార్ టూ రెండో టీజర్ అంటూ ఈ మధ్య లీకులు ఫ్యాన్స్కి కిక్కిస్తున్నాయి. ఈ మొత్తం ఇష్యూలో నలిగింది, సౌండ్ లేకుండా పోయింది ఏదైనా ఉందంటే అది డ్రాగన్ టీమే. Man of masses N T R birthday స్పెషల్గా ముందు డ్రాగన్ టీజర్నే రిలీజ్ చేయాలనుకున్నారు. మే ఇరవైకి ఒక రోజు ముందు సాయంత్రం డ్రాగన్ టీజర్ లాంచ్ చేసేందుకు ఏర్పాట్లు చేశారు. చివరాఖరి నిమిషంలో వార్ టూ మూవీని సంప్రదించడంతో డ్రాగన్ టీం వెనక్కి తగ్గింది. అలా వార్ టూ టీజర్ వచ్చేసింది. కానీ ఇప్పుడు వార్ టూ ట్రైలర్ వస్తోందని, వార్ టూ రెండో టీజర్ సిద్ధమైందని అయాన్ ముఖర్జీ టీం వాటిని రిలీజ్ చేసేందుకు సిద్ధమవుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. కానీ అందుకే డ్రాగన్ టీం ఒప్పుకోవట్లేదట. ఎట్టి పరిస్థితుల్లో ఈ నెల ఇరవై లేదంటే ఇరవై ఐదున డ్రాగన్ టీజర్ని లాంచ్ చేసేందుకు ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయట. ఈ విషయంలో ఎన్టీఆర్ ఎంత కూల్ చేసినా ప్రశాంత్ నీల్ తన డ్రాగన్ విషయంలో వెనక్కు తగ్గట్లేదు. అయితే జూలై ఐదుకి డ్రాగన్ టీజర్ని వాయిదా వేసేలా ప్రశాంత్ నీల్ని ఎన్టీఆర్ కన్విన్స్ చేశాడంటున్నారు. మరి అదెంతవరకు నిజమో ఈ వీకెండ్ కల్లా వచ్చే అనౌన్స్మెంట్తో తేలిపోనుంది.